రాబోయే దసరా సెలవులకు ఊరెళ్లేవారు ఇంట్లో విలువైన బంగారు ఆభరణాలు వెంట తీసుకెళ్లండి లేదా లాకర్లలో పెట్టండని పెద్దపల్లి DCP కరుణాకర్ ప్రజలకు సూచించారు. పెద్దపల్లి జిల్లా పరిధిలో ఇటీవల జరుగుతున్న దొంగతనాల నేపథ్యంలో DCP మీడియాతో మాట్లాడుతూ దసరా సెలవులకు, విహారయాత్రలకు, బంధువుల ఇళ్లకు వెళ్లేవారు తప్పకుండా పోలీసు వారికి సమాచారం అందించాలని కోరారు. బయటకు వెళ్లేటప్పుడు మేము ఇండ్లలో ఉన్నటువంటి విలువైన వస్తువులను ఇండ్లలో వదిలి వెళ్లకూడదని, లాకర్లో గానీ బ్యాంకులలో భద్రంగా ఉంచుకోవాలన్నారు. మీ చుట్టుపక్కల వారికి సమాచారం ఇచ్చి ఇంటిని గమనిస్తూ ఉండాలని తెలపాలన్నారు. అదేవిధంగా పోలీసు వారికి సమాచారం అందించినట్లయితే మేము ఈ ప్రాంతాల్లో పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుందని DCP తెలిపారు.
ఆ హాలిడేస్లో భాగంగా చాలామంది వాళ్ళు వేరే ఊర్లకు దసరా సెలబ్రేషన్ కోసం వెళ్ళడం కావచ్చు, లేకపోతే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఎటన్నా టూర్లకు వెళ్ళడం కానీ జరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లా ఎవరన్నా వాళ్ళు వేరే ఊర్లకు వెళ్తున్నా లేకపోతే టూర్లకు వెళ్తున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్తున్నట్టుగా సమాచారం ఇచ్చినట్టయితే ఆ ఏరియాలో కూడా పూర్తి స్థాయిలో పోలీసును మేము డిప్యూట్ చేసి పెట్రోలింగ్ పెంచుతాం, లుకౌట్ మూవ్మెంట్ పెంచుతాం, వాటి మీద ప్రత్యేకంగా నిఘా ఉంచుతాం. కాబట్టి పోలీసులకు సహకరించాలి. ఏదున్నా కూడా పోలీసులతో షేర్ చేసుకోవాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా గల్లీల్లో ఎవరన్నా స్ట్రేంజర్స్ వచ్చినా, అపరిచితులు ఎవరన్నా అనుమానాస్పదంగా తిరుగుతున్నట్టుగా వాళ్ళకి అనిపించినా కూడా ఇమీడియట్గా డయల్ హండ్రెడ్ కాల్ చేసి చెప్పాలని కూడా మనవి చేస్తున్నా. పోలీసులకి, ముఖ్యంగా ఎస్ఐలకు, సిఐలకు ఫోన్ చేసి చెప్పినట్టయితే వాళ్ళను పట్టుకొని విచారణ చేసి భవిష్యత్తులో దొంగతనాలు జరగకుండా మనము జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళమైతాం. ఇంతకుముందు జరిగినటువంటి దొంగతనాలు కూడా మనకు అట్లాంటి సందర్భాల్లో డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి పోలీసులకు సహకరించాలని కోరుతున్నాను.
ఈ మీడియా సమావేశంలో Godavarikhani A C P Madatha Ramesh, one town C I Indrasena Reddy, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.